నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారిని అడిగి అక్షయ తృతీయ తర్వాత మనకు 12 రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే
గురుగారు, ద్వాదశ రాశిలో kumba rashi వారికి మే నెలలో ఎలా ఉండబోతుంది?
మే మంత్ 2025 సంబంధించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. దానికి ముందు మే మంత్ యొక్క విశేషత మనం చూద్దాం. మే మంత్ మనకి వైశాఖ మాసం చతుర్థితో స్టార్ట్ అవుతుంది. వైశాఖ మాసం అనగానే మనకి ఇది అత్యంత పుణ్యకరమైన మాసం అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి భగవద్గీతలో అన్ని మాసాల్లో అత్యంత ప్రీతికరమైన మాసం ఏది అంటే మనకి వైశాఖ మాసం అని చెప్తారు. ఈ మాసము విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనం ఎలాంటి దాన ధర్మాలు చేసినా కానీ వాటి యొక్క ఫలితము అత్యంత ఉన్నతంగా ఉండి మనకి విష్ణులోకం సిద్ధిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు చెప్తూ ఉంటారు. రకరకాల పూజలు, హోమాలు అవన్నీ కూడా నిశ్చయించబడి ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈజీగా సింపుల్ అందరుగా చేయగలిగేది ఒకటేమంటే ఉదక దానం అంటారు. ఉదకం అంటే మంచినీళ్ళు. మంచినీళ్ళు కనుక మనం దానం చేస్తే వాటి యొక్క ఫలితం ఎంతో ఉన్న రెట్లు ఉన్నతంగా ఉండి మీలో ఉన్న దోషాలు ఏమైనా ఉన్నా కానీ పోయేసి విష్ణుత్వం తర్వాత విష్ణులోక ప్రాప్తి జరిగిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం విష్ణుమూర్తికి ప్రీతికరంగా ఉంటామో విష్ణుమూర్తి దగ్గర లక్ష్మీదేవి కూడా ఉంటుంది కాబట్టి అష్టైశ్వర్యాలు సిద్ధించి ఎంతో ఉన్నతంగా ఎదుగుతారు. వాటర్ మనకి బాటిల్స్ కానీ అవన్నీ ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. చక్కగా కారులో ఒక ప్యాక్ లేదంటే ఒక కేసు కానీ ఏదన్నా పెట్టుకొని అందులో ఒక బాక్స్లో ఈ వాటర్ బాటిల్స్ పెట్టుకొని ఎవరైనా దాహం కనుక మీకు కనిపిస్తే ఎండలో ఉంటున్నా కానీ వాళ్ళకి ఈ వాటర్ని కనుక దానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అయితే ఈ kumba rashi కనుక మనం చూస్తే ఈ మంత్ ఎలా ఉంటుందో, ఇందులో ధనిష్ట 2, 3 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు అంతా మనకు kumba rashi లో ఉంటాయి. పేరు బలంగా మనం చూసుకుంటే ఇందులో గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అన్న అక్షరాలంతా కూడా మనకి kumba rashi లో ఉంటాయి. గ్రహస్థితిని కనుక మనం చూస్తే వృషభ రాశి వాళ్ళకి సూర్యుడు వృషభ రాశిలోను, తర్వాత బుధ సంచారం మేషరాశిలోను, శుక్ర సంచారం మీనరాశిలోను, కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారన్నమాట. ఇంతేకాకుండా ఈ మంత్లో మూడు ముఖ్యమైన గ్రహాలు కూడా మారుతున్నాయి. ఒకటి గురువు, రెండోది రాహుకేతులు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఈ మాసం ఇలా ఎలా ఉందంటే వీళ్ళకి చాలా చక్కగా ఉందని మనం చెప్పుకోవాలి. చాలా రోజుల తర్వాత ఈ kumba rashi వాళ్ళకి ఒక బెస్ట్ టైం అనేది రాబోతుంది. వీళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఉన్నారు. ఏలినాటి శని యొక్క ప్రభావం కూడాను రీసెంట్గా మూడో స్టేజ్లోకి వెళ్ళిపోయారు. దీని తర్వాత ఒక శుభ సూచకంగా ఈ మంత్ వీళ్ళకి చాలా చక్కగా ఉండబోతుంది. ఎవరైతే ఇప్పటిదాకా మిమ్మల్ని అవమానించారో ఇక ముందు వాళ్ళు అవమానించే అవకాశం తక్కువగా ఉంటుంది. సంపదలు బాగా వస్తాయి. విత్త సిద్ధి, ధనప్రాప్తి చాలా బాగుంటుంది. ఎనిమీస్ మీకు ఎవరైనా గనక ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, వాళ్ళు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఇది మనకు kumba rashi ఈ మంత్లో ఉన్న హైలైట్స్. మనం డీటెయిల్స్గా కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఇంట్లో జనరల్గా కొంచెం ప్రాబ్లమ్స్ అవన్నీ ఉండే ఎవరికైతే ఉంటాయో వాటి నుంచి విముక్తి వచ్చేసి కుటుంబం అంతా చాలా చక్కగా ఉంటే హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 10వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ప్రమోషన్స్, జాబ్లో ప్రమోషన్స్ రావటం, కొత్త జాబ్ రావటం ఇవన్నీ ఎక్కువగా ఒక బెస్ట్ టైం వీళ్ళకి రాబోతుందని మనం చెప్పుకోవాలి. సూర్యుడు మంచి యోగ్యతను ఇస్తూ ఉన్నారు. ఆరో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల చాలా మంచి యోగ్యతను తీసుకొని వస్తున్నాడు. కుజుడు వీళ్ళకి సంపదలను తీసుకొని వస్తూ ఉన్నారు అనమాట. మనకి ఆరో ఇంట్లో కుజుడు ఉంటే ఏమవుతుందంటే వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యశస్తథ మనోల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తే కుజేత్ భవేత్ అని మనకు చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళకి న్యూ షాపింగ్లు చేయటం, కొత్తగా బట్టలు కొనుక్కోవటం, తర్వాత వ్యవసాయ అగ్రికల్చరల్ రైతులు ఎవరంటే వాళ్ళకి ధాన్యంలో లాభం రావటం, ధనప్రకారంగా లాభం రావటం, వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు వృద్ధి కావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనోల్లాసం, మనస్సు అంతా ఉల్లాసంగా ఉండేసి ధర్మసిద్ధి, మంచి మంచి పనులు చేస్తుంటే అందులో సిద్ధి వస్తుంది వీళ్ళకి. ఇవన్నీ షష్టమస్తే భవేత్ కుజో అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి నైన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల కొంచెము దూర ప్రయాణాల్లో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫాదర్కి రిలేటెడ్ విషయాల్లో, హెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల కొంచెము ప్రయాణాలు చేసేటప్పుడు శారీరకంగా కొంచెం అలసటకు గురే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి రెండో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల విశేషంగా యోగ్యతనిస్తూ ఉంటారు. రెండో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, స్త్రీ సల్లాపం యశత్కరం, దేహ సౌఖ్యం, వస్త్రలాభం ద్వితీయ స్థానగే భృగు అని మనకు మహర్షులు సంస్కృతంలో చెప్పారు. దీని ప్రకారం కుటుంబ సౌఖ్యం, వీళ్ళ కుటుంబం అంతా చాలా సౌఖ్యంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. స్త్రీ సల్లాపం అంటే లేడీస్తో చక్కగా మాట్లాడి వీళ్ళకి కావాల్సిన విషయాన్ని కానివ్వండి, తర్వాత వాళ్ళ నుంచి ఏమన్నా సపోర్ట్ కానీ చక్కగా తీసుకోవచ్చు. అదే లేడీస్ అయితే పురుషుల ద్వారా వాళ్ళకి చక్కగా మాట్లాడి అంతకుముందు ఏమన్నా భేదాభిప్రాయాలు ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోయి ఒక మంచి అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యశత్కరం అంటే కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. దేహ సౌఖ్యం, శారీరకంగా చక్కగా ఉంటారు, బట్టలు అవన్నీ కొనుక్కుంటారు, చక్కగా ఉంటారని చెప్పేసి మనకు చూపిస్తుంది. ఎయిత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల మంచి ఫుడ్ కూడా తింటారు వీళ్ళు, చక్కగా అన్ని ప్లేజర్స్ టైంకి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి బంధనము, ధనహీనత చూపిస్తూ ఉంది. శతభిష నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టానము ధనలాభము చూపిస్తుంది. వీళ్ళకి ధనహీనత, బంధనము అన్న ఒక రెండు నెగటివ్ ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. పూర్వాషాఢ భాద్ర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనహీనత ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. ధనలాభం ఉంటుంది. మృష్టాన్న భోజనం చక్కగా పార్టీలు, ఫంక్షన్స్ అన్నీ అటెండ్ అయ్యి హ్యాపీ ఎంజాయబుల్గా ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. దీనితో పాటు ధనిష్టా నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, బుద్ధి నాశనం అని చెప్తారు. శతభిష నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, అంటే సరైన డెసిషన్ తీసుకోకుండా రాంగ్ డెసిషన్ తీసుకుని ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే, అలాగే వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు?
సో వీళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి కుజుడు అన్ని గ్రహాలు చక్కగా ఉన్నాయి. ఎవరికైనా కనుక విశేషంగా ఏదైనా కనుక ప్రాబ్లం కనుక ఫేస్ చేసేస్తూ ఉంటే వాటికి తగిన విధంగా పరిహారాలు గురించి ఆలోచించుకుంటే ఒకళ్ళకి వీళ్ళకి ప్రతి పని జయప్రదంగా ఉంది. ఇన్ కేసు ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుంది, అది చేసుకుంటే చక్కగా ఉంటుంది. బంధించబడినట్లు ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి వీళ్ళు విష్ణువు ఆలయాలను దర్శించుకొని మహాలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ సమేత, లేకుంటే శ్రీరంగనాథ స్వామి, ఇలా విష్ణుకి సంబంధించిన ఆలయాలు ఎక్కడ దర్శనం చేసుకున్నా కానీ వీళ్ళకి చక్కగా ఆ బంధించబడినట్లున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. వీళ్ళకి ధనహీనత కూడా ఎక్కువగా చూపిస్తూ ఉంది కాబట్టి ఇది కుజుని వల్ల ఉంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగాష్టకం, భుజంగ స్తోత్రం చదివినా కానీ వీళ్ళకి చాలా చక్కగా ఉన్నతంగా స్థితికి వెళ్తారు. ఇవి కాకుండా ధనహీనత వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి కనకధార స్తోత్రాన్ని రెగ్యులర్గా చదువుకుంటుంటే చాలా బాగుంటారు. అయితే ఎవరికైతే పెద్ద పెద్ద వాళ్ళ సమస్య తీవ్రత ఎక్కువగా ఉండి బిజినెస్లో టర్న్ ఓవర్ రాకపోవటం, ఇబ్బందులు పడుతూ ఉంటారు, వీళ్ళు కుబేర పాశుపత అభిషేకం చేయించుకున్న, మహాలక్ష్మి విశేష పూజ చేయించుకున్నా కానీ ధన ప్రవాహం వీళ్ళకి చక్కగా వస్తుంది. సో ఇవి కాకుండా ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ వ్యక్తిగతంగా కనుక సంప్రదించగలిగితే వాళ్ళకి తగు విధంగా మనకి సలహాలు, పరిహారాలు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
నమస్తే, ధన్యవాదాలు.